అనుకూల మీడియా ద్వారా ప్రజల మైండ్ సెట్ను మారుస్తూ అరాచకమైన పాలన ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్నది అని చాలామంది మేధావులు చెప్తున్నారు. నేను ఈరోజు ఒక video చూశాను. ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు మాట్లాడిన మాటలు చాలా చాలా నాకు జ్ఞానోదయం కలిగించింది. ఎందుకంటే ప్రొఫెసర్ రామచంద్రయ్య గారి మాట్లాడిన మాటల్లో ఈ రాష్ట్రానికి సంపద ఎలా సృష్టించాలో తెలియక, ఈ రాష్ట్రానికి సంపద ఏ విధంగా తయారు చేయాలో తెలియక, amaravathi లేకపోతే ఈ రాష్ట్రమే లేదు అన్నట్లు ఈరోజు కూటమి ప్రభుత్వం chandrababu Naidu గారి పాలన కొనసాగుతుంది అని ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు ఎంత క్లియర్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. నా ఫేస్బుక్లో నేను ఆ వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా ఈ యూట్యూబ్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. రామచంద్రయ్య గారు మాట్లాడిన మాటలు దయచేసి ప్రజలందరూ కూడా చూడండి. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ కొరత లేదు. పక్క రాష్ట్రాలతో పోల్చుకున్నా, దేశంతో పోల్చుకున్నా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సహజ వనరులు అద్భుతంగా ఉన్నాయి. సహజ వనరులే కాదు, మన ఆంధ్రప్రదేశ్కు చుట్టుపక్కల హైదరాబాదు, చెన్నై, బెంగళూరు నగరాలు గొప్ప నగరాలుంటే ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో దాదాపు 15 నగరాలు, రాష్ట్రం మొత్తం 15 నగరాలు అద్భుతమైన నగరాలు ఉన్నాయి. 15 అద్భుతమైన నగరాలతో పాటు 13 ఓడరేవులు ఉన్నాయి. 13 ఓడరేవులతో పాటు 5-6 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ కూడా ఉన్నాయి. ప్రధానమైన నగరాలు ఉన్నాయి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, ఓడరేవులు ఉన్నాయి. ఇంత అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ మొత్తం సెంట్రలైజ్డ్ డెవలప్మెంట్ ఉన్న నగరాలు ఉండగా ఇంకొక కొత్త నగరాన్ని రాజధానిగా చేయాల్సిన అవసరం ఏముంది అని రామచంద్రయ్య గారు అంటున్నారు. సంపద ఈ మనకున్న వనరులతోనే అద్భుతంగా సంపద సృష్టించవచ్చు. కానీ chandrababu Naidu సంపద సృష్టించేదానికి ఇష్టం లేక ఒక కొత్త నగరాన్ని తయారు చేసేందుకు అక్కడ ముందుగానే ప్రీప్లానెడ్గా భూములు కొనుక్కుని ఈరోజు రాష్ట్రంలో అప్పులు చేస్తూ ఒక amaravathi ప్రాంతం ఒక వ్యవసాయ ఆధారితమైన భూమిని రాజధానిగా నిర్మించాలి అని ఆయన amaravathi నిర్మాణానికి పూనుకోవటం, దీని వెనకాల కుట్రుంది, దీని వెనకాల వ్యక్తిగత ప్రయోజనాలున్నాయి. రాష్ట్రంలో అద్భుతమైన వనరులు, సహజ వనరులు, పట్టణాలు, ఓడరేవులు, ఎయిర్పోర్ట్లు ఇన్ని ఉండగా వీటి ద్వారా సంపద విపరీతంగా మనం సృష్టించవచ్చు. కానీ అలా సృష్టించకుండా ఈయన ఈరోజు ఏదో ఒక amaravathi లేకపోతే రాష్ట్రమే లేదు అన్నట్లు chandrababu Naidu గారు ముందుకెళ్తున్నారు. తన అనుకూల మీడియా ద్వారా ప్రజల మైండ్ సెట్ను పూర్తిగా మార్చేసే ప్రయత్నం చేస్తూ ప్రజలను పొల్యూట్ చేస్తున్నారు. amaravathi లేకపోతే ఇక ఆంధ్రప్రదేశ్ లేదు, ప్రజలు లేదు, ఏమీ లేదట. ఎవరైనా ఇంత పిచ్చిగా మాట్లాడతారా? దయచేసి ప్రజలు అర్థం చేసుకోవాలి. అద్భుతమైన నగరాలు ఉన్నాయి. విశాఖపట్నం, విజయవాడ లాంటి మెట్రోపాలిటన్ సిటీస్ ఉన్నాయి. తీర ప్రాంతం ఉంది మనకు, 13 ఓడరేవులు ఉన్నాయి. సిటీస్ వచ్చేసి విశాఖపట్నం, విజయవాడతో పాటు రాజమండ్రి, ఏలూరు, కాకినాడ, తిరుపతి, గుంటూరు, కర్నూలు, కడప, నెల్లూరు, తిరుపతి ఇలాంటి అద్భుతమైన పట్టణాలు. ఈ పట్టణాలను కొద్దిగా డెవలప్ చేసినా కానీ అద్భుతమైన ఆదాయం వస్తుంది, చాలా మంచి ఆదాయం వస్తుంది. ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టుకోవచ్చు, కంపెనీలు పెట్టుకోవచ్చు. తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుంటే మంచి టూరిజం అభివృద్ధి అవుతుంది. పక్క రాష్ట్రాల వాళ్ళని, ఇతర ప్రాంతాల వాళ్ళని, ఇతర దేశాల వాళ్ళని కూడా మన రాష్ట్రానికి టూరిజం ద్వారా ఎక్కువ ఆదాయం సంపాదించుకోవచ్చు, ఎక్కువ మందికి ఉపాధి కలిగించవచ్చు, ఎక్కువ మందికి ఉద్యోగాలు కల్పించవచ్చు, రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేయొచ్చు. గొప్ప తీర ప్రాంతం ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, ఎన్నో 15-16 నగరాలు, అద్భుతమైన నగరాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, 5-6 ఎయిర్పోర్టులున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎలా డెవలప్ చేయాలో తెలియక కాదు, ఆయనకు అన్నీ తెలుసు. కానీ ఆయన వ్యక్తిగతంగా ప్రయోజనం పొందాలి అంటే amaravathi రాజధాని అనేది ఆయనకు కావాలి. amaravathi రాజధానిలో ప్రీ ప్లానెడ్గా భూములు కొనుక్కుని ఈరోజు ప్రజల మైండ్ సెట్ను తన అనుకూల మీడియా ద్వారా మారుస్తూ ప్రజలను ఎంత అన్యాయం చేస్తున్నాడో, రాష్ట్రాన్ని అప్పులమయం చేస్తున్నాడు chandrababu. అన్ని ప్రాంతాలను కొద్దిపాటి పెట్టుబడులతో అభివృద్ధి చేస్తే, అద్భుతమైన తీర ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే ఈరోజు రాష్ట్రం సస్యశ్యామలం అవుతుంది. ప్రపంచంలోనే నంబర్ 1 నగరంగా ఆంధ్రప్రదేశ్ తయారవుతుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ దేశంలో ఒక గొప్ప రాష్ట్రం, అభివృద్ధి చెందిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అనేది. ఇక్కడ ఆదాయం వనరులు ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్రం అప్పుల పాలైపోలేదు. chandrababu సృష్టించిన మాటలే, మాయ మాటలే ఆంధ్రప్రదేశ్ అప్పుల పాలైపోయింది అనేది. జగన్మోహన్ రెడ్డి విద్యా వైద్య రంగాలతో పాటు రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు, సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, హెల్త్ యూనివర్సిటీలు, ఓడరేవులు, ఫిషింగ్ హార్బర్సు నిర్మించే ప్రయత్నం చేశాడు. రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్తా ఉంటే వెనక్కి లాక్కొని చేశాడు chandrababu. రాష్ట్రాన్ని 50 ఏండ్లు వెనక్కి తీసుకెళ్ళిపోతున్నాడు.
ప్రజలు ఆలోచించాలి. ప్రొఫెసర్ రామచంద్రయ్య గారు, వడ్డే సోమనాథేశ్వరరావు గారు, ఇలాంటి మేధావులు చాలామంది కూడా మాట్లాడేది ఏమిటంటే, అద్భుతమైన సహజ వనరులున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొద్దిపాటి పెట్టుబడులతో గొప్పగా ఆంధ్రప్రదేశ్ను సస్యశ్యామలం చేయొచ్చు, స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చచ్చు. అలాంటి ఆంధ్రప్రదేశ్ గురించి కలలు కనకుండా, అలాంటి ఆంధ్రప్రదేశ్ను తయారు చేయకుండా chandrababu ఈరోజు amaravathi లేకపోతే రాష్ట్రం లేదు అన్నట్లు మాట్లాడుతున్నాడు. తెలంగాణ రాష్ట్రానికి ఒకే ఒక నగరం హైదరాబాదు తప్ప వేరే నగరం లేదు. హైదరాబాదులో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ తప్ప ఎక్కడా ఎయిర్పోర్ట్లు లేవు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎయిర్పోర్ట్లు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న తీర ప్రాంతం కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓడరేవులు కానీ, ఆంధ్రప్రదేశ్లో ఉన్న పట్టణాలు కానీ తెలంగాణ ప్రాంతంలో లేవు, చెన్నైలో లేవు, కర్ణాటకలో లేవు. అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం కూడా గొప్ప గొప్ప నగరాలతో, గొప్ప తీర ప్రాంతంతో ఎంతో అభివృద్ధి చెందిన మన రాష్ట్రాన్ని chandrababu ప్రజల మైండ్ సెట్ను తన అనుకూల మీడియాతో మారుస్తూ amaravathi లేకపోతే రాష్ట్రం లేదు అన్నట్లు ప్రజల్ని పొల్యూట్ చేస్తున్నాడు అని నేను ఈ video ద్వారా తెలియజేస్తున్నాను.